Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి జాతకులకు ఈ రాబోయేటటువంటి జూలై మాసంలో వీరి జాతకం పూర్తిగా తెలిసిపోయింది. ఇక వీరికి జీవితంలో అనేక మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి యొక్క జీవితంలో వీరి జీవిత భాగస్వామి వలన, లేదా వీరి జీవితంలోకి రాబోయే ఒక వ్యక్తి వలన, లేదంటే వీరికి కొత్తగా పరిచయం అయ్యే వారి వలన వీరి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. అయితే వచ్చేటటువంటి ఈ జూలై నెలలో ఏ విధమైన మార్పులు అనేవి వీరి జీవితంలో ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారికి వీళ్ళు ఎదుర్కోబోయేటటువంటి సంఘటనలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, వీరికి జరగబోయే పరిణామాల నుండి ఎలా బయటపడాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి అన్ని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వాళ్లకు ఈ జూలై మాసంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే ఫలితాలను పరిశీలించినట్లయితే గనుక ఈ రాశి వాళ్లకు ఉద్యోగంలో, వృత్తి, వ్యాపారంలో, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, వివాహపరంగా ఎలా ఉండబోతుంది అని చూసినట్లయితే ముఖ్యంగా ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన, అలాగే కాబోయే జీవిత భాగస్వామి వలన ఎటువంటి ఆసక్తికరమైన సంఘటనలు జరగబోతున్నాయనే విషయాలను చూద్దాం. ఇక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం మిగతా రాశి వారి కంటే కూడా భిన్నంగా ఉంటుంది. ఈ రాశి వారు తమ కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. తమ జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగే వీరు స్నేహితులను, బంధువులను, అలాగే శ్రేయోభిలాషులను ప్రేమగా, గౌరవంగా చూసుకుంటారు. కాకపోతే ఈ రాశి వారి దగ్గర ఎవరికైనా నమ్మకం కోల్పోతే మాత్రం వారిని దగ్గర కూడా రానివ్వరు. అలాగే వారిని కలవడానికి కూడా ఇష్టపడరు. ఈ రాశి వారు నమ్మకానికి ఎప్పుడు కూడా అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. వీరు పైకి కటువుగా ప్రవర్తించిన లోపల సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వారు కాబట్టి వీరి జీవిత భాగస్వామి వీరిని బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రాశి వారి జీవిత భాగస్వామి చాలా సంతోషంగా ఉంటారు. కానీ వారి కోపాన్ని అలాగే ఎదుటి వాళ్లతో ఈ రాశి వారు ప్రవర్తించే తీరును బట్టి వీరి జీవిత భాగస్వామి వీరిని బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రాశి వారు చూపించే కోపం, గాంభీర్యం అనేది పై పైన మాత్రమే. కానీ ఈ రాశివారు ఎప్పుడూ అలాగే ఉంటారని మాత్రం భ్రమపడవద్దు. ఈ రాశివారు చూపించే కోపం పై పైన మాత్రమే, కానీ ఈ రాశి వారి మనస్సులో మాత్రం ఎప్పుడు అందరి మీద ప్రేమను, అభిమానాన్ని పంచుతారు. కాబట్టి ఈ రాశి వారి జీవిత భాగస్వామి కానివ్వండి, లేదా వీరి జీవితంలోకి కొత్తగా రాబోతున్న వ్యక్తులు కానివ్వండి, ఈ రాశి వారికి అదే నిజమైన వ్యక్తిత్వం, మనస్తత్వం అని నమ్మి అపోహకు మాత్రం తావివ్వకండి. ఇక ఈ రాశి వారి తీరు కానీ వారి కోపాన్ని కానీ అర్థం చేసుకోవడానికే ప్రయత్నించండి. కాబట్టి వీరిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే వారి విశాలమైన మనస్సును, ప్రేమను చూస్తారని చెప్పొచ్చు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ చుట్టూ ఉన్న వారితో చాలా తొందరగా కలిసిపోతారు. కానీ ఒక్కొక్కసారి ఎవరితో గాని విభేదం వస్తే మాత్రం, అలాగే వారి దగ్గర నమ్మకం కోల్పోతే మాత్రం వారిని దగ్గరకు కూడా రానివ్వరు. కాబట్టి ఇటువంటి మనస్తత్వం ఉన్న రాశి వారిని స్నేహితులు కొంచెం తక్కువగా ఉంటారు. అయినా కూడా ఈ రాశి వారితో స్వార్థం లేకుండా స్నేహం చేయడానికి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో నమ్మకంగా, నిజాయితీగా ఉంటారు. ఈ రాశి వారు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పట్టించుకొని ఆ విషయం మీద శ్రద్ధ తీసుకొని ఆ పనిలో సక్సెస్ సాధిస్తారు. ఇక ఈ రాశి వారి జీవిత భాగస్వామి విషయంలో కూడా వారిని అమితంగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఆ విషయాన్ని మాత్రం ప్రదర్శించరు. ఒక్కొక్కసారి ఈ రాశికి చెందిన వారు జీవిత భాగస్వామికి తమని వీరు పట్టించుకోవడం లేదని విసుగు, చిరాకును కలిగిస్తాయి. దీని కారణంగా వారిద్దరి మధ్య మనస్పర్ధాలు, భేదాభిప్రాయాలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే గనుక ఈ రాశి వారు చూపించే ప్రేమ లోపలే ఉంటుంది. అయితే ఇది ఈ రాశి వారి జీవిత భాగస్వామికి మాత్రం తలనొప్పిని తెప్పించే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు వారి జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో గమనించవలసిన విషయం ఏంటంటే, వీరు ఎంత చిరాకు, విసుగు అలాగే కోపం ప్రదర్శించినా కూడా ఈ రాశి వారికి ప్రేమలో ఎటువంటి లోటు ఉండదు. ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామిని ఎంతో స్వచ్ఛంగా ప్రేమిస్తారు. కాబట్టి వారు తమ జీవిత భాగస్వామితో విశ్వాసంతో, నమ్మకంగా, ప్రేమగా కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎదుటి వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడంలో ముందు వరుసలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశి వారు భిన్నమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి వారి జీవిత భాగస్వామికి ఏవైనా చిన్న గొడవలు అయినా సరే ఎంతో తొందరగా కలిసిపోతారు. కాబట్టి వీరి జీవితంలో ఉండే గొడవలు ఎక్కువ కాలం ఉండవని చెప్పాలి. ఈ రాశి వారు ఎక్కువగా ఎవరిని ఇబ్బంది పెట్టరు. అదేవిధంగా ఈ రాశి వారు నమ్మకానికి, నిజానికి అలాగే నిజాయితీకి ప్రత్యేకంగా ఉండి ప్రతి నిత్యం ఎంతో సరదాగా, సంతోషంగా, నిస్వార్థమైన ప్రేమను తమ జీవిత భాగస్వామికి అందిస్తారు. ఇక అటువంటి ఈ రాశివారు తమ జీవిత భాగస్వామికి ఎనలేని ప్రేమను పంచేటటువంటి వీరి జీవితంలో ఈ రాబోయే జూలై నెలలో వీరి జీవిత భాగస్వామి వల్లనే మీకు మీ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. మీ యొక్క కోపం కారణంగానే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అపార్థం చేసుకుని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది అని చెప్పాలి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా మీ కోపం కారణంగా మీ మధ్య భేదాభిప్రాయాల వలన వచ్చేటటువంటి సమస్యలు కానివ్వండి, ఆర్థికపరమైన సమస్యల వలన కానివ్వండి, మీకు తెలియకుండానే మీ జీవిత భాగస్వామి దుబారా ఖర్చుల కారణంగా అది మీకు నచ్చకపోవడంతో సమస్యలు అనేవి ఈ సమయంలో మొదలవుతాయి. అదేవిధంగా ఆర్థికపరమైన విషయాలలో మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలు లేదా అనుమతి తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఆర్థిక వ్యవహారాల వలన మీ జీవిత భాగస్వామితో గొడవలు, తగాదాలు ఏర్పడేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఈ రాశి వారికి తమ జీవిత భాగస్వామి లేదా వీరి జీవితంలోకి కొత్తగా రాబోతున్న వ్యక్తులు కానివ్వండి, కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించినంత వరకు అది స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, అనుమతితో చేసేటటువంటి పనులు మంచిది. ఇక ఈ యొక్క రాశి వారికి ఏదైనా విషయానికి సంబంధించి అలాగే కుటుంబానికి సంబంధించి వారికి నచ్చిన వారికి వచ్చిన నిర్ణయాలు తీసుకోవడం వలన వివాదాలు తలెత్తకుండా ఉంటాయి. ఇక ఈ రాశి వారు తొందరలో తీసుకునేటటువంటి నిర్ణయాలు అలాగే జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాలు అది మీకు ఎంతగా కలిసి వచ్చినా కూడా అలాగే ఎంత లాభాలు కూడా తీసుకోవచ్చినా మీ యొక్క జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాల వలన ఈ రాశి వారి జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడి మనశ్శాంతికి దూరమయ్యే అవకాశం ఎంతైనా ఉంది. దీని కారణంగా ఈ రాశివారు ఫ్యూచర్లో ఇబ్బందికరమైన పరిస్థితులకు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. అయితే వీరు తీసుకునే నిర్ణయాలు ఎంత అర్థవంతమైన అలాగే మంచి ఫలితాలు కలిగించేవి అయినా కూడా మీకు మీ జీవిత భాగస్వామికి వివరించి వారి మద్దతు కూడా తీసుకునే నిర్ణయం వలన మీకు ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మరీ ముఖ్యంగా మీ పిల్లల యొక్క విద్యకు సంబంధించి అలాగే ఉద్యోగానికి సంబంధించి కుటుంబానికి సంబంధించి తీసుకునేటటువంటి నిర్ణయాలు అయినా మీ జీవిత భాగస్వామితో చర్చించి వారి సలహాలు సూచనలతో తీసుకునే నిర్ణయాల వల్ల ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించి నిర్ణయం తీసుకోవడం అనేది, అదేవిధంగా ఎవరికైనా మీరు ఆర్థిక సహాయం చేసేటప్పుడు కూడా మీ భాగస్వామితో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఇక మీకు తెలియకుండా చేసే పనులు అలాగే ఇతరులకు చేసే సహాయం మీ మెడకు చుట్టుకుంటాయని మర్చిపోకండి. మరీ ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇవ్వడం, వారికి ఎక్కువ సమయం కేటాయించడం చాలా మంచిది. అలాగే రాబోయే రోజులలో మీ కుటుంబంతో కలిసి మీరు పుణ్యక్షేత్రాలకు, ఆలయాలకు సందర్శించే అవకాశం ఉంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రాశివారు పూర్తి ఆరోగ్యంతో కోలుకునే అవకాశం జూలై మాసంలో కనిపిస్తుంది. కాకపోతే ఈ రాశివారు మీ జీవిత భాగస్వామితో జాగ్రత్తగా వ్యవహరించండి. ఎలాంటి వివాదాలకు తావివ్వకండి. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి మీద లేదా మీ జీవితంలో రాబోయేటటువంటి వ్యక్తుల మీద ఉండే ప్రేమను వారికి భయం లేకుండా చూపించండి. లేదంటే వారి పట్ల మీకు ప్రేమ, అభిమానం, ఆప్యాయత అనేది లేదని వారు భావించి మీకు దూరంగా ఉండాలని అనుకుంటారు. ఏ విషయం అయినా కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించి సానుకూలమైన నిర్ణయాలు తీసుకోండి. ఇక మీ జీవిత భాగస్వామి వలన ఎదురయ్యే చికాకులు, ఒత్తిడి, ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించడం మంచిది. దాని వలన ప్రతి పనిలో సానుకూలత, ధైర్యం పెరుగుతుంది.
అదేవిధంగా మీకు ఉండే చిరాకు, ఒత్తిడి తొలగిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించడం వలన ఈ రాశి వారు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలలో లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.